మనం వెల్దుర్తిలో ఓలిగ దాసరి సంక్షేమ సంఘం యొక్క గణపతి మండపానికి వచ్చినాం. మరి గణపతి మండపం అనేది మూడు రోజుల పాటు చాలా భక్తి శ్రద్ధలతో, భజన కార్యక్రమాలతో, చాలా నియమ నిష్టలతో జరుగుతున్నటువంటి కార్యక్రమం ఇది. చాలా గొప్పగా నిర్వహిస్తున్నారు. ఎటువంటి అశ్లీల నృత్యాలు కాకుండా, అశ్లీల పాటలు కాకుండా కేవలం భజన పాటలతోనే, భక్తి పాటలతోనే మరి ప్రజలను ఆ దైవం వైపు మళ్లించడానికి వీళ్ళు చేసేటువంటి చాలా గొప్ప కార్యక్రమం. ఈ కార్యక్రమం చేస్తున్నందుకు మరి వీళ్ళ ఓలిగ దాసరి భజన బృందానికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ రోజు మూడో రోజు భాగంగా ఈ రోజు అన్నదాన కార్యక్రమాలు చేశారు. వీళ్ళంతా ఒక యూనిట్గా ఉండి కలిసికట్టుగా ప్రతి వినాయక చవితిని చాలా పవిత్రంగా, పద్ధతిగా, ఆ సంస్కృతి సాంప్రదాయాలుగా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని మనం అభినందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనము మరి లోపల పోయి వాళ్ళ భజన కార్యక్రమాలు ఏ విధంగా చేస్తున్నారు, అలాగే భోజన కార్యక్రమాలు ఏ విధంగా చేస్తున్నారు, వచ్చిన వాళ్ళని ఎలా చూసుకుంటున్నారు అనేది కనుక్కుందాము. నాతో పాటు రండి, కమాన్. విచ్చేసినటువంటి భక్తాదులకు భోజన సదుపాయాలు ఎటువంటి ఆటంకాలు కాకుండా నిరంతరం భోజనం అనేది వండుతూ వాళ్ళకు సేవ అందిస్తున్నారు ఓలిగ దాసరి సంక్షేమ సంఘం వాళ్ళు. మరి ఆ యూత్ అందరూ కూడా కలిసి మరి వాళ్ళకి భోజన సదుపాయాలు కల్పిస్తున్నారు. వచ్చిన వాళ్ళందరూ కూడా చక్కగా వడ్డించి మంచి మంచి భోజన మనం చూడొచ్చు. అన్నము, పప్పు, సాంబారు అన్ని సాంస్కృతిక సాంప్రదాయాలుగా వీళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమం చాలా గొప్పది. ఆ అలాగే మహిళలందరూ, పిల్లలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మరి ఎంతో భక్తి శ్రద్ధతో చేసేటువంటి కార్యక్రమం చాలా గొప్పది. సంక్షేమం తరపున అందరూ ఏకమై చెప్పి వీళ్ళందరూ కూడా భక్తి శ్రద్ధతో మన వినాయకుడిని మూడు రోజుల పాటు ఆ పవిత్రంగా ఇక్కడ ఆ స్థాపించడం జరిగింది.
అందరూ కూడా
ఒక యూనిట్గా నిలబడి ప్రజలలో భక్తి భావాన్ని పెంపొందించడానికి నిరంతరం కృషి చేస్తున్నారు. భజన పాటలు, భక్తి పాటలు, దైవ మార్గంలో నడవాలి, చిన్న పిల్లల్ని ముందు నుంచే, చిన్న వయసులో నుంచే దైవ మార్గాన్ని తీసుకురావాలని చెప్పి వీళ్ళు శారీరకంగా చాలా కష్టపడతారు. ఉదయమే లేచి పనులు చేసుకునే వాళ్ళు, కూలి పనులకు వెళ్ళే వాళ్ళు, రకరకాల వృత్తులు చేసుకునేటువంటి వీళ్ళంతా ఒక సంఘంగా, ఒక యూనిట్గా ఏర్పడి ఈ వినాయక చవితిని చాలా సంతోషంగా, సంబరంగా, వాళ్ళ ఇంట్లో పండగలాగా అందరూ కూడా కలిసి చేసుకుంటారు. ఇది చాలా ఈ సంఘానికి, ఓలిగ దాసరి సంఘానికి పెద్ద మన దగ్గర ఉన్నారు. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు పెద్ద వెంకటేశ్వర.
పెద్ద వెంకటేశ్వర్లు గారు, ఎట్లా ఈ మూడు రోజుల వినాయక చవితి ఎలా చేస్తున్నారు, ఏం కథ కొద్దిగా చెప్పండి.
ఈ మూడు రోజుల పాటు మనం భక్తి శ్రద్ధలతో మనం చేపట్టిన పనులు, ఈ భక్తులు ఇచ్చిన దాతలతో సహకారాలతో సహకారంతో
ఏదో అంతా హరినామస్మరణతోని మేము ఇక్కడ మా కుల పెద్దలందరూ ప్రణంప చేసుకొని మూడు రాత్రులు అఖండ భజన చేపిస్తాం.
అఖండ భజన పెట్టి
మేము
అఖండ
చేస్తాము.
చేస్తాం.
చేపిస్తారు.
అది చేస్తాం చేస్తాం
చేపిస్తాం
ఓకే.
ఖచ్చితంగా.
చేపిస్తాం. ప్రతి ఒక్కరు చిన్నలు కానీ పెద్దవాళ్ళు కానీ కూడా భజన బృందాలతోనైతేనేమి, అదే భోజన కార్యక్రమం అయితేనేమి ప్రతి ఒక్కరు చేపట్టి మా పిల్లలు కూడా సహకారం సహకారం చేసుకుంటూ ముందుకు సాగుతూ సాగుకుంటూ పోతున్నాం. మేము నిమజ్జనం కూడా అదే విధంగా చేయాలని మాకు సంతోషం. ఇప్పుడు దాదాపు అంటే మేము చేయబట్టి ఈ కార్యక్రమం చేయబట్టి కూడా ముప్పై ఏళ్ళు పైన అవుతుంది, ముప్పై ఏళ్ళ పైన అవుతుంది.
అవునులేండి,
మేము చేసే వ్యాపారం చేసుకుంటూ కూడా ప్రతి ఒక్కరి సంఘం తరఫున అన్ని భక్తి శ్రద్ధలతోనే చేయాలని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఇది మాకు బహుమతులు మాకు ఇచ్చినారు.
చాలా సంతోషం. మిగతా మండపాలతో చూస్తే మీ మండపము భజనలు భక్తితో చేస్తున్నారు. మిగతా వాళ్ళు ఇప్పుడు ఉన్న పిల్లలు అశ్లీలత పాటలు, అశ్లీలత నృత్యాలు చూస్తున్నారు. మీకు ఏమనిపిస్తుంటది ఇట్లా చేయాలి?
అటువంటి చర్యలు మా కులం తరఫున అయితే మాత్రం మేము చర్యలు తీసుకొని అటువంటి పనులకు లోపడకుండా మా సంఘం తరఫున అందరము కమిటీ తరఫున ఇటువంటి అల్లర్లకు గురి కాకూడదు అని చెప్పేసి భక్తి శ్రద్ధలతో చేయాలని మా సంఘం తరఫున ఒక కమిటీ కూర్చోబెట్టుకుని నిర్ణయం తీసుకుంటాం.
మా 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 కుల ఇంటి దేవుడు వెంకటేశ్వర్లే.
అటువంటి పనులకు లోపడకుండా
మా దాసరి కుల వలిగ దాసరి సంఘానికి మాకు ఆ దేవుడు కాబట్టి ఖచ్చితంగా మేము హరినామ స్మరణలు లేకుంటే మేము ముందరకు పోలేము ఖచ్చితంగా.
పోలేము.
అందుకనేనా మీరు వెంకటేశ్వర స్వామి మన వినాయకుడిని రెండు
ఆ
వినాయకుడు సెట్ చేసుకున్నాం, కలిపి సెట్ చేసుకున్నాం
కలిపి ఉండేటువంటి వాడు.
దేకిని మా కుల పెద్దల కాల్చి మాకు ముఖ్యంగా ఆ దేవుడు ఆయన.
సెట్ చేసుకున్నాం
మా పేర్లు కూడా అదే, ఇంకా
చేసుకున్నాం
అవునులేండి, హరినామ స్మరణతో మొదలు పెడతారు.
వేరేదేం లేదు. మొదలు పెట్టడం పోయేంత వరకు హరినామ స్మరణమే.
మొదలు మొదలు పెడతాం. మా పెద్దల పెద్దలు కూడా హరినాథ స్వర్ణ కీర్తన పాడే వాళ్ళం మేము.
ఇలా పాడిన తర్వాత బయట వాళ్ళు
ముఖ్యమంత్రి మాది అదే,
అవునులేండి,
పూటగాళ్ళు ఏదో చేసుకుని చేసుకుంటారు. దానికి మా పూటగాళ్ళు మా మాట దాటి కూడా ముందర పోలేం
అంతేగాని ముందరకు పోరు.
అవునులేండి.
ఎటువంటి అల్లర్లు కానీ అటువంటివి కానీ కూడా లేకుండా చేసుకుంటాం మేము.
పోలేం.
ఓకే.
మాకు పోలీసు స్టేషన్ అంటే కూడా భయంతోనే మేము ముందు జాగ్రత్తలో ఉంటాం,
మా కమిటీ తరఫున మేము అల్లర్లు కాకుండా మా పిల్లలకి మంచి మార్గం నడచాలనేది కూడా చెప్పుకుంటాం మేము.
చేస్తున్నాం సార్.
భక్తి మార్గంలో చిన్న వయసులో నుంచి నడిస్తే వాళ్ళు కూడా ఒక మంచి దారిలో వెళ్ళడానికి అవకాశం ఉంటుంది.
వాళ్ళు కూడా అవకాశం ఉంటుంది.
అవకాశం కోసమే సార్ మేము ఈ తిప్పలు పడుతుంది.
దీపాలు పడుతుంది.
వాళ్ళ గురించే మేము కూడా బాధపడుతుంది. మేము ఎంత చేసినా వాళ్ళంత చేయాలని.
ఎన్ని కుటుంబాలు ఉన్నాయి మీవి?
ఇక్కడ ఒక ఇక్కడ ఒక ముప్పై ఐదు నలభై ఉంటాయి. ఇక్కడ బైవాసలో ముప్పై ఐదు నలభై అంతా వంద దగ్గర తక్కువ ఉండదు
మొత్తం మరి వంద కుటుంబాలు కలిసి చేస్తారా ఈ
వంద కుటుంబాలు
ఆ
కార్యక్రమం?
కలిసి చేస్తాం సార్, కలిసి చేస్తాం.
ఒకటే పార్టీ ఒకటే.
మరి బైపాస్ వాళ్ళు కూడా ఇక్కడికి వస్తారా?
ఇక్కడ అంతా ఉండదు, అంతా కలుసుకున్నాం
అంతా కమిటీ సార్, అంతా కమిటీ.
అందరు కలుస్తారు.
వాళ్ళు మేమంతా.
మరి భోజనం చూస్తే కూడా చాలా వెరైటీలు చేశారు, చాలా ఖర్చుతో కూడిన పని కదా.
ఖర్చు ఖర్చు వెనకాడం సార్.
అదే ఏదో
భక్తులు ఇప్పుడు మాకు మాకు దాతలు ఇచ్చే దాతల సహకారంతో హైదరాబాద్ కొద్దిగా చందా వస్తుంది, మంచి గింత కూడా
వాళ్ళు కొద్ది కొద్ది హైదరాబాద్ కొంచెం ఇస్తారు. మేము మంచి గింత కూడా వేసుకుంటాం సార్.
అవును,
చేసుకుంటాము.
మేము కూడా మంచి గింత వేస్తాం.
ఆ సహకారాలతోనే ఇప్పుడు ఈ కార్యక్రమం ముందుకు సాగిస్తున్నాం.
పెట్టాలా మనం ఒకరి దగ్గర పోయి తెచ్చుకొని తిన్నోళ్ళం కాబట్టి మేము కూడా పెట్టాలా మా మనసుతోని చేస్తున్నాం సార్.
అచ్చా.
మేము
ఏ ఏ పండుగలు చేస్తారు ఇట్లా కలిసికట్టుగా?
నాగుల చవితి చేస్తాం సార్, నాగుల
మేము కలిసి
నాగుల చవితి ఒకటి,
చవితి,
దసరా
దసరా ఒకటి,
దసరా ఒకటి, వినాయక చవితి, ముఖ్యంగా వినాయక చవితి.
ఇది ముఖ్యంగా వినాయకుడు.
ముఖ్యంగా వినాయక చవితి.
వినాయక
గవర్నమెంట్ సాయం ఏమైతే లేదు
మీరంతా ఒక యూనిట్గా ఏర్పడి మరి ప్రభుత్వాన్ని కూడా అడగాలి.
అడుగుతాం.
ఎందుకంటే ఒక్కొక్క ఇంట్లో నలుగురు ఐదుగురు మంది పిల్లలు అవుతున్నారు, మరి వాళ్ళకి వసతులు కావాలి కదా.
అడుగుతున్నాం సార్. అవు అందుకోసం బైపాస్ పోయినది.
అందుకే బైపాస్ అక్కడ ఏర్పాటు చేసుకున్నాం సార్.
ఈడ ఉన్నోళ్ళే ఆడున్నారు సార్.
అక్కడ పోయిన తర్వాత కొంచెం జ్ఞానమన్న రోడ్లు వేయడం జరిగింది,
ఏం మాకైతే ఏం లేదు.
అవునులేండి.
కరెంటు సదుపాయం కల్పించినాడు, మంచినీటి సదుపాయం కల్పించినాడు.
ఆయన కొంచెం
ఇంకోటి ఇక్కడ ఈ జ్ఞానేశ్వర్ గౌడ్ ఇదే వీధిలో కూడా రోడ్డు వేసేది కూడా ఇది వల్ల అప్పుడు వాళ్ళే వేసినారు.
ఎవరు? జ్ఞానేశ్వర్ గౌడ్ గారు? అచ్చా, ఓకే.
రెండోది కరెంటు సదుపాయం కూడా ఈ గేరు కూడా అప్పుడు వాళ్ళే కల్పించినారు.
అచ్చా.
వాళ్ళ సహకారం చేసినారు మాకు జ్ఞానేశ్వర గౌడ్.
జ్ఞానేశ్వర్ గౌడ్ గారి సహకారంతో అప్పుడు మీకు ఇల్లు, ఈ రోడ్లు,
రోడ్లు
రోడ్లు
కొన్ని వసతులు, కరెంటు అవన్నీ కూడా కల్పించేసినారు.
వసతులు కల్పించినారు కల్పించినారు సార్.
బైవాసన ఆయన్నే ముఖ్యంగా
అవును
ముఖ్యంగా మాకు
బైవాసన పాపం రోడ్డు వేయించినారు.
అవును.
అన్ని చేసిన సాధించుకుంటాం. మా కులంలో ఇంకోటి సార్, ఏదైనా తప్పు జరిగినా మంచి చెడున్నా కానీ కూడా మేము స్టేషన్ వైపు పోయిన వారు కాదు, పోము.
మా కుల నిర్ణయమే,
మా కుల పెద్ద వీళ్ళు, మా కుల పెద్దలు వీళ్ళు వీళ్ళు అందరినీ కూర్చోబెట్టుకొని ఏదో పంచాయతీ పూర్వకంగా ఇది తప్పునైనా అట్లా చేసుకోకూడదని న్యాయపూర్వకంగా చేసుకుంటాం.
అందరం కలుసుకుంటే పెద్ద అవుతుంది.
ఇలా చెప్పిన మాటకే వీలు పడి అన్ని కార్యక్రమాలు సక్రమంగా నడిపించుకుంటాం. ఇలా మాట కాదని కూడా జీవటానికి
వెల్దుర్తిలో ఓలిగ సంఘం అనే ఒక పెద్ద ఇక్కడ సంఘం ఉంది. మరి ఈ సంఘానిలో మూడు వందల ఓట్ల వరకు ఉండి వీళ్ళందరూ జీవనోపాధి రకరకాల జీవనాలు చేసుకుంటూ ఇక్కడ బ్రతుకు వెళ్ళబెడుతున్నారు. మరి వీళ్ళకి ముఖ్యంగా ప్రభుత్వం కూడా సహాయ సహకారాలు అందించి వీళ్ళకు కూడా ఇంటి స్థలాలు, ఇల్లు ఇచ్చి వీళ్ళని ఆదుకోవాలని చెప్పి సంఘ పెద్దలు కోరుకుంటున్నారు. మరి మాకు భక్తి భావం తప్ప వేరే ఏ ఇతరాత్ర మాకు అవసరం లేదు. మాకు వ్యాపారము, మా కుటుంబము, మా భక్తి మార్గంలో మేము వెళ్తాము. అన్య మత అన్య గొడవలకి కొట్లాటకి మేము వెళ్ళే వాళ్ళం కాదు. కాబట్టి మమ్మల్ని ప్రభుత్వం ఆదుకోవాలి, మమ్మల్ని అన్ని రకాల సహాయ సహకారాలు కావాలని చెప్పి మనం ఓలిగ దాసరి సంఘం అన్ని రకాలుగా ముందుకు వెళ్ళాలని చెప్పి kranthikiranam తరఫున మీ కాజా హుసేన్. నమస్తే.